మనలను దీవించే వాక్యం, ఆశీర్వదించి అద్భుతాలు చేసే వాక్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు. విశ్రాంతి దినమందు యేసు ప్రభు ఒక సమాజ మందిరములో బోధించున్నప్పుడు ఆ పద్దెనిమిది సంవత్సరాల నుండి బలహీనపరచు దయ్యం చేత పట్టబడిన ఒక స్త్రీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవలేకపోయింది. నడుము వంగడం అంటే వెన్నుపూస వంగిపోయిన వ్యాధి. నేటి వైద్యులు ఏమంటున్నారంటే దీన్ని అంకైలాజింగ్ స్పాంజిలైటిస్ అంటున్నారు. ఆ వ్యాధిని పిలుస్తున్నారు. ఈ వెన్నుముకలో ఉంటుంది ఇది. వాస్తవానికి నయం చేయగల మందులు ఏవి లేవు మన దగ్గర. మందుల ద్వారా ఉపశమనం పొందటం అనేది అసాధ్యం. ఏ కా ఉపశమనం అనేది జరుగుతుంది ఏదో కొద్దిగా తాత్కాలికంగా, కానీ శాశ్వత పరిష్కారం అయితే దీనికి లేదు. ఈ వ్యాధి ప్రారంభంలో ముందుకు వంగినప్పుడు నొప్పి తగ్గుతుంది అనుకుని అలా ముందుకు వంగుతూ ఉంటారు వాళ్ళు. అలా వంగిపోవడం వంగడం అనేది శాశ్వతంగా అయిపోతుంది వాళ్ళకి. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఆమె కనిపించని గొలుసులతోటి ఆ బంధింపబడింది. ఈ ఆ యొక్క దుష్టాత్మ ఈ బిడ్డని అలా బంధించేసింది. ఈనాటి చర్చిలో కూడా ప్రభువుని ప్రేమించేవారు కూడా ఏదో ఒక రకమైన ఆత్మల చేత అణిచివేయబడి పోరాడుతున్నారు. అది శారీరకమైన బలహీనతే కావచ్చు, ఆత్మీయమైన బలహీనతే కావచ్చు. కొంతమంది సాతాను చేత బంధింపబడి కట్టబడుతున్నారు. అంటే వారి రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా బంధింపబడుతున్నారు. కొంతమంది రక్షింపబడకుండా చీకట్లో ఉండిపోయి బంధింపబడుతున్నారు. అలా రక్షించబడిన వారు బంధింపబడుతున్నారు, రక్షణ లేని వారు బంధింపబడుతున్నారు. దయ్యాల వలన వచ్చే ఈ యొక్క రోగ సంబంధమైన బలహీనతలు ఉంటాయా అంటే ఇక్కడ మనకి వాక్యం సెలవిస్తుంది. దేవుడు సం నివసించే హృదయంలో దేవుడు లేకపోతే ఈ బలహీనపరిచే దయ్యాన్ని ఎదుర్కోలేం. యేసు ఆ సమాజ మందిరంలో ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహింపరిచిందండి. అప్పటి వరకు దేవుని మహింపరిచిందో లేదో కానీ ఇక్కడ దేవుని మహింపరిచిందని ఉంది. ఎప్పుడైతే అపవిత్రాత్మ ఆ బిడ్డలోంచి విడిచిపోయిందో అప్పుడేమో దేవుని మహింపరచగలిగిన దానిగా అయింది. అపవిత్రాత్మ శక్తి కంటే యేసులోని దైవ దైవాత్మ శక్తి గొప్పది కాబట్టి యేసు స్పర్శ దయ్యాన్ని జయించి వెళ్ళగొట్టింది మరియు ఆమెను బలపరిచింది. ఆమె నిటారుగా నిలబడింది. సంకోచించే ఆత్మ ఆమెను విడిచిపోయింది. బాధాకరమైన స్థితి నుండి విడుదల పొందింది. ఆమె మౌనంగా లేదండి. సమాజ మందిరంలో దేవుని మహింపరిచింది. సమాజ మందిరపు అధికారి కోపంగా మండిపడి యేసుప్రభుని ఏమంటలేదు కానీ జన సమూహాన్ని గద్దిస్తున్నాడు. పని చేయాల్సిన తగిన దిగ దినాలు ఉన్నాయి కదా, అప్పుడు రావచ్చు కదా, ఏ దినం ఎందుకు వచ్చారు ఈ విశ్రాంతి దినమున స్వస్థపరచడానికి ఇక్కడ ఆ రోజు రావద్దు అని చెప్పి గద్దిస్తున్నాడు.
అందుకు ప్రభు అంటున్నాడు, మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనా గాడిదనైనా విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టకుండా ఉంటాడా? అంటే పశువుల మీద ఉన్న చూపే కన్సర్న్ సాటి మనిషి మీద చూపలేకపోతున్నందుకు దేవుడు వేషధారులారా అంటున్నాడు. ఈరోజు మీరు కూడా చూడండి, కుక్కలు వాటి మీద ఉన్న ప్రేమ సాటి మనిషి మీద చూపలేకపోతున్నారు. మీరు కూడా ఆలోచించుకోండి, వేషధారులాగా ఉన్నారేమో. అబ్రహాము కుమార్తె అయిన ఈ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుండి బంధింపబడిన ఆమెను విశ్రాంతి దినమున ఈ కట్ల నుండి విడిపింపదగదా అని ఆ సమాజపు అధికారితో చెప్పాడు. జనసమూహం అంతా ఈ ఘనకార్యాన్ని బట్టి సంతోషించారండి. సాతాను అనారోగ్యాన్ని కలిగిస్తాడా? అవును. ఎలాగంటే శోధించడం ద్వారా, ప్రేరేపించడం ద్వారా, భయం ద్వారా, చింతించడం ద్వారా, ఇతరుల మీద మనం క్షమించలేని స్థితిలో ఉంటే, కృతజ్ఞత లేకపోయి ఉంటే వాడు ఎలా ప్రవేశిస్తాడు? దేవుని ఆత్మ మనలో ఉంటుండగా అంటే శరీరాశ ద్వారా, నేత్రాశ ద్వారా, జీవడం ద్వారా. శరీరాశ అంటే శరీరం చెప్పినట్లు నడుచుకోవడం. ప్రార్థన చేయమని దేవుని ఆత్మ చెప్తా ఉంటే అబ్బా చాలా బలహీనంగా ఉన్నావు, పండుకో పండుకో అంటుంటుంది. నేత్రాశ అంటే కంటికి కనబడిందని అన్నీ పొందుకోమని అంటూ ఉంటుంది. జీవడంబము అంటే గర్వము, నీ అంతటో అసలు నీవు చెప్పినట్లు ఎవరైనా చెప్తున్నారా, అసలు వాళ్ళు ఎట్లా చెప్తున్నారని వాళ్ళు లోపాలు చూపించడం, ఇలాంటి అన్ని శత్రువు తీసుకొచ్చి భూ సంబంధమైన వాటిని చూపిస్తూ నీ నడుము వంగేలాగా అంటే చూడు, వాక్యం అనే బెల్ట్ని కట్టుకోమంటున్నాడు దేవుడు. నడుమును బలపరచుకోమంటున్నాడు. నీ మనసును కట్టుకోకపోతే నువ్వు బలహీనపరచబడిపోతావు. అప్పుడు బలహీనపరిచే ఆత్మని ఎదిరించలేకపోతావు నువ్వు. హెబ్రీ నాలుగు పన్నెండులో ఉంటుంది, దేవుని వాక్యం సజీవమైనదే, బలం గలదే, ఎటువంటి ఖడ్గం అంటే దేవుని వాక్యం అంటే ఇది రెండంచులు గల ఖడ్గం అనమాట. అది నీకు నిన్ను కాపాడుతుంది, అది శత్రువు మీద యుద్ధం చేస్తుంది, ఆ ప్రాణాత్మ కీళ్ళను నేను బలపరుస్తుంది అనమాట. బలహీనపరిచే దయ్యాన్ని ఎదుర్కోవడానికి అది శక్తినిస్తుంది. నీకు వాక్యం అనేది లేకపోతే దయ్యం మాటలు విని దానికి లోబడి శారీరకంగా బలహీనపర పడతావు. సంఘంలో కూడా చూడండి, ఆ సంఘం గురించి చూస్తే సంఘంలో విడుదల ఉండాలి. కానీ ఆ సంఘంలో పద్దెనిమిది సంవత్సరాల నుండి ఆమె ఉన్నప్పటికీ అది పరిశుద్ధాత్మ వాక్యం లేని సంఘమేమో మరి. ఎన్ని సంవత్సరాలైనా విడుదల లేకుండా ఉంది. కొలసి నాలుగు రెండు నుండి నాలుగు వరకు చదివితే ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారే దాని యందు మెలకుగా ఉండండి అంటాడు. లేకపోతే బంధకాలతో ఉంచబడతామని. ఆ కా అదే మర్మము, అది బోధించడానికి, ఆ వాక్యం చెప్పడానికి దేవుడు మాకు దయచేసేటట్లు ప్రార్థన. అంటే ఈ వాక్యం అనేది నీకు తెలియకపోతే నువ్వు బంధించబడతావు. నీకు ఇచ్చిన రక్షణ విలువ నీకు తెలియకపోతే ప్రభు ప్రేమను రుచి చూడలేకపోతావు, బంధకాల్లో పడిపోతావు. లూకా సువార్త పదకొండు ఇరవైలో దేవుడు అంటాడు, నేను దేవుని వేలుతో దయ్యాన్ని వెలగొట్టిన యెడల నిశ్చయంగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చిందని. అంటే దేవుని రాజ్యం నీ దగ్గరకు వచ్చింది అంటే శాపమైంది, శాపగ్రస్తమైంది, స్వ ఏవి ఉండదు నీ దగ్గర, స్వస్థత విడుదల ఉంటుంది. అంటే దేవుని రాజ్యం నీలోకి వచ్చిందని నమ్మాలి. ఎప్పుడైతే నువ్వు రక్షింపబడతావో చీకట్లో లేవు, ఇంకా వెలుగులో ఉన్నావు. దేవుని సంబంధం, చీకటి సంబంధం ఏమీ లేదని నువ్వు చెప్పగలగాల.
ఇంకోటి ఏంటంటే అపోస్తలుల కార్యం పదహారు ఇరవై ఐదు ఇరవై ఆరులో అంటాడు, మధ్యరాత్రి వేళ ఈ పౌలు సీలలు పాటలు పాడుతూ కీర్తిస్తున్నప్పుడు ఆ ఖైదీలో ఉన్న వాళ్ళందరి బంధకాలు ఊడిపడ్డాయండి. అంటే నీవు పాటలు పాడడం, దేవుని ఆరాధించడం వల్ల నీకున్న ఏ బంధకాలైనా ఊడిపోతాయి. ఏ మందిరంలో అయితే ఇలా స్తుతి ఆరాధన ఉంటుందో అక్కడ వచ్చే వారందరికీ కూడా విడుదలవుతుంది. ఈరోజు ఎవరైతే ఆ బంధకాల్లో ఉన్నారో వారందరికీ విడుదల, ఆ వెల్ వాళ్ళు వెళ్తున్న సంఘానికి కూడా విడుదల కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి. అత్యున్నత సింహాసనాసీనుడానికి స్తుతులు స్తోత్రాలు. మహోన్నతుడ మహిమగల రాజా నీకు వందనాలు. నీ గాయాల వల్ల మాకు స్వస్థత హక్కుగా ఇచ్చినావు ప్రభా. రోగం అంటే శరీరంలో లోపం, నీవు పరమ వైద్యుడు ప్రభా. పరలోకమందును భూమి మీదను సర్వాధికారం గల దేవుడవు ప్రభా. విశ్వాసం చూసి స్వస్థపరిచే దేవుడవు ప్రభా. డాక్టర్లు ఎక్స్రేలు రక్త పరీక్షలు చేసి రోగం నిర్ధారిస్తారు, కానీ నీ చేతులతో నిర్మింపబడిన అవయవాలన్నీ నీకు తెలుసు ప్రభా. ఏది ఎక్కడ ఏం జరుగుతుందో నీవు ఉండాలని దేవా, నీవు స్వస్థపరచాలి ప్రభా. దేవా, నిన్ను చేర్చుకోక సంకోచించడం వలన ఏ దురాత్మ ఈ శరీరాన్ని పాడు చేసిందో నీ ఆలయం అయి ఉంటుండగా తండ్రి, తిరిగి తండ్రి మీరు బాగు చేయమని వచ్చినాం. హెబ్రీ పదకొండు పదకొండు వాక్య ప్రకారం ప్రభా, విశ్వాసం బట్టి సారా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచి తన వయసు మళ్ళినప్పటికీ గర్భం ధరించిందో శక్తి పొందిందో, అదేవిధంగా ఎవరైతే గర్భం ధరించలేకపోతున్నారో ఈ దినమున గర్భం ధరించడకు బలపరచండి. నీ శక్తిని వారు పొందుకున్నట్లు వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. హార్ట్ వాల్ వాల్స్ పాడు మూసుకుపోయినాయని చాలామంది బాధపడుతున్నారు ప్రభా. వారి హృదయాన్ని తెరవండి. డాక్టర్లు హృదయాన్ని కోసి దారం కడతారు, దారం వేస్తారు, సూదులతోటి గుచ్చుతారు ప్రభా. ఎంతో బాధాకరంగా ఉంటుంది. కానీ నీ స్పర్శ తండ్రి బాగు చేస్తుంది. దేవా, నువ్వు నీ స్పర్శించు ప్రభా, వారిని ముట్టి బాగు చేయమని వచ్చున్నాం. ఈ రోజుల్లో అనేక మంది గాయపడుతండి, మానసికంగా బాధపడుతున్నారు ప్రభా. వారు కీర్తనలు పాడి ప్రార్థించి వాక్యాన్ని ధ్యానించి విడుదల పొందుకుందరు గాక. వారి బంధకాలను ఊడిపడాల యేసునామంలో తండ్రి, వారిని నువ్వే ముట్టి బాగు చేయమని వచ్చున్నాం. మూగా చెవిటి దయ్యం వాళ్ళని ఆక్రమించి తండ్రి వినలేని చెవి మాట్లాడలేకుండా ఉన్నారు ప్రభా. వారిని నువ్వు బాగు చేయమని వచ్చా. వినగల చెవులు, చూసే కళ్ళు, గ్రహించే మనసు నీవిచ్చిన ప్రభా. వారి హృదయ వారిని ముట్టి బాగు చేయమని వచ్చున్నాం. మత్తయి సువార్త పదిహేడు పదిహేను నుండి పద్దెనిమిది వరకు చదివినప్పుడు తండ్రి చాందరోగం గురించి, ఆ యొక్క బలహీనపరిచిన ఆత్మ గురించి ఉంది ప్రభా. దాన్ని మీరు ఎలా విధంగా అయితే వెల వెలగొట్టినావు ప్రభా, యేసునామంలో ఆ యొక్క బలహీనపరిచే ఆ ఫిట్స్ తెచ్చే ఆ దురాత్మ విడిచిపోయి వారు తండ్రి నీ ఆత్మకార్యం జరిగించండి, నీ ఆత్మతో నింపండి, తిరిగి అది ప్రవేశించకుండా సంపూర్ణ విడుదల దయచేయండి.
తలనరాలు చిట్టి తండ్రి బ్లడ్ క్లాట్ అయ్యి పక్షవాయువు వస్తున్న ఈ సూచనలు ఈ మధ్యన చాలామంది చెప్తున్నారు ప్రభా. ఆ కీడు నుండి నీ బిడ్డలు విడిపించండి. ఆ ముళ్ళు మీరు విరిచివేసినారు ప్రభా. మీకు వందనాలు చెల్లిసిన ఏసునామములో దీర్ఘకాలిక రోగాలు, షుగరు, బీపీ, థైరాయిడ్ లాంటివి ఏమున్నా ప్రతి విధమైన రోగం, ప్రతి విధమైన వ్యాధి, అవయవాల్లో, ఎముకల్లో, చర్మంలో ఎక్కడ దేనికి సంబంధించినైనా మీకు మరుగై లేదు ప్రభా. అది దురాత్మ వల్ల వచ్చినా, అది శారీరకంగా వచ్చినా, మీరు ప్రతి విధమైన రోగం, ప్రతి విధమైన వ్యాధి స్వస్థపరిచే అధికారం ఇచ్చినారు ప్రభా. సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగునుగాక. Amen, amen, amen.